MLC Beeda Ravichandra Yadav TDP జిల్లా అధ్యక్షులుగా ఎన్నిక కావడంతో ఆయనను నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని నివాసంలో మంగళవారం రాత్రి పెద్ద ఎత్తున అభిమానులు, పార్టీ శ్రేణులు కలిసి పుష్పగుచ్చాలు, శాలువాలు, భారీ పూలమాలలతో సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. Gudur MLA పాశం సునీల్ కుమార్, రాష్ట్ర నాయకులు జెన్ని రమణయ్య, నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి, మాతంగి కృష్ణ, కావలి, అల్లూరు, ఇసుకపల్లి, బిట్రగుంట, దగదర్తి ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. బీదాపై వారికి ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ముఖ్యంగా కావలి టౌన్ నుంచి మాజీ కౌన్సిలర్లు, నాయకులు, ఏఎంసీ చైర్పర్సన్ అలేఖ్య, బీదా, బిఎంఆర్ అభిమానులు హాజరయ్యారు. అలాగే నెల్లూరు నగరం, రూరల్, కోవూరు, ఇందుకూరుపేట తదితర ప్రాంతాల నుంచి పార్టీ నాయకులు బీదాను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే విద్యార్థి సంఘ నాయకులు ఆదిత్య సాయి, లీలా మోహన్తో పాటు పలువురు రవిచంద్రకు అభినందనలు తెలిపారు.
తీసుకోండి, ఎవరో మాలగాళ్ళు తీసుకోండి.
సైడ్ రానా? సైడ్ రా. సార్ సార్ సైడ్ రా. పక్కరమ్మా, పక్క రావాలి, సైడ్ రామ్మా. వాడి అలా ఒక నిమిషం. సుమనం బాబు సెల్ ఫోన్ తీ అన్నా, చెయ్యి.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.